Jammu Kashmir అక్కడ గజం స్థలం కొనాలన్నా ఒకప్పుడు ఇతర ప్రాంతాల ప్రజలు గజగజ వణికేవారు. కంపెనీలు పెట్టాలంటే కుబేరులు సైతం 1కి 10 సార్లు ఆలోచించుకునేవారు. కాశ్మీర్లో పెట్టుబడి పెట్టడమంటే బూడిదలో పన్నీరు పోయడమేనని దశాబ్దాలుగా ప్రచారం సాగింది. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, దాదాపుగా 7 దశాబ్దాల పాటు కాశ్మీర్ అంటే అల్లర్లకు కేరాఫ్ అడ్రస్, ఉగ్రవాదులకు డెన్నని విష ప్రచారం చేశారు. ఆ ప్రచారం ఎవరి లబ్ధి కోసమైనా అంతిమంగా అక్కడ బాధలు అనుభవిస్తున్న వారు మాత్రం సామాన్య ప్రజానికమే. పిల్లలు చదువుకు దూరం, బాలికలు ఇళ్లకే పరిమితం. అక్కడ మరే ప్రాంత ప్రజలకు చోటు ఉండదు. ఇతర రాష్ట్రాల వాళ్ళు నివసించే హక్కు లేదు. ఇదంతా గతం. సరిగ్గా 10 ఏళ్ల క్రితం కేంద్రంలో అధికారంలోకి వచ్చిన నరేంద్ర modi 5 ఏళ్లలోనే ఇది మండుతున్న మంచు కాశ్మీరం కాదు, ప్రశాంతవదన కాశ్మీరం అని యావత్ భారతవనికే కాదు ప్రపంచ దేశాలకు చాటి చెప్పారు. అంతటితో ఆగకుండా అరాచకాలు, ఉగ్రవాదానికి కేరఫ్గా మారిన ఆర్టికల్ 370, 31Aను రద్దు చేశారు. అక్కడ నుంచి మొదలైన కాశ్మీర్ అభివృద్ధి ప్రయాణం ఇంతింతై వటిడింతై అన్నట్లుగా సాగుతోంది. తాజాగా అగ్ర పరిశ్రమ జమ్మూ కాశ్మీర్లో అడుగుపెట్టడం లోయ ప్రాంత అభివృద్ధిలో మైలురాయిగా నిలిచిపోతుంది. జమ్మూ కాశ్మీర్లోని స్థానిక సిమెంట్ కంపెనీలో 60% వాటాలను JK cement limited take over చేసుకోవడం స్థానిక వ్యాపార అభివృద్ధికి బీజం వేసింది. కాశ్మీర్ ఆధారిత సైఫ్కో సిమెంట్స్ ప్రైవేట్ లిమిటెడ్తో 290 కోట్ల రూపాయల విలువైన జాయింట్ వెంచర్ ఒప్పందాన్ని కుదుర్చుకున్నట్లు జేకే సిమెంట్స్ ప్రకటించింది. సైఫ్కో సిమెంట్స్లో 60% వాటాను 174 కోట్లతో కొనుగోలు చేసింది. జేకే సిమెంట్ వేసిన ఈ అడుగు కేవలం సిమెంట్ వ్యాపారంలోనే కాదు, అనుబంధ రంగాలన్నిటికీ విస్తరిస్తుందని పలువురు నిపుణులు విశ్లేషిస్తున్నారు. మౌలిక సదుపాయాల కల్పనకు పెద్దపీట వేస్తున్న కేంద్ర ప్రభుత్వం jammu kashmir అభివృద్ధికి అక్కడ అధికారంలో ఉన్న omar abdullah ప్రభుత్వానికి సహకారం అందిస్తుంది. పారిశ్రామిక పెట్టుబడులతో వ్యాపార వాణిజ్య అభివృద్ధితో పాటు స్థానిక యువతకు ఉపాధి లభిస్తుందని భావించిన modi సర్కార్ ఆ దిశగా భారీ పరిశ్రమలు కాశ్మీర్ వైపు అడుగులు వేసేలా ప్రోత్సహిస్తోంది. జేకే సిమెంట్ పెట్టుబడులు modi సర్కార్ ప్రోత్సాహకానికి ఓ ఉదాహరణ మాత్రమే. దాయాది దేశం పాకిస్తాన్ కుట్రను ఎప్పటికప్పుడు ఛేదిస్తూనే కాశ్మీర్ లోయ ప్రాంత యువతకు ఉపాధి మార్గాలను పెంపొందిస్తుంది modi సర్కారు.
Jammu Kashmir అభివృద్ధి కోసం అనేక కార్యక్రమాలకు శ్రీకారం చుట్టింది. ప్రధానమంత్రి అభివృద్ధి ప్యాకేజీ 2015 కింద Jammu కాశ్మీర్లో రోడ్లు, విద్యుత్, ఆరోగ్యం, విద్య, పర్యాటకం, వ్యవసాయం, నైపుణ్యాభివృద్ధి మొదలైన వివిధ రంగాలలో 58,477 కోట్లతో 53 అభివృద్ధి ప్రాజెక్టులను చేపట్టింది. వీటిలో 29 ప్రాజెక్టులు ఇప్పటికే పూర్తయ్యాయి. మిగిలిన ప్రాజెక్టులు చివరి దశలో ఉన్నాయి. Jammu కాశ్మీర్లో పారిశ్రామిక అభివృద్ధి కోసం 2021 సెంట్రల్ సెక్టార్ స్కీమ్ నోటిఫై చేసి 28,400 కోట్లను కేటాయించింది modi ప్రభుత్వం. ఫలితంగా గత ఏడాది జూన్ నాటికే Jammu కాశ్మీర్కు 54,000 కోట్లకు పైగా పెట్టుబడి దరఖాస్తులు అందాయి. వాటిలో 36 కోట్లకు పైగా విలువైన ప్రాజెక్టులకు పారిశ్రామిక భూమిని కూడా కేటాయించారు. 20 ఏళ్లకు పైగా అసంపూర్తిగా ఉన్న 5 ప్రాజెక్టులు, 15 ఏళ్లు దాటిన 15 ప్రాజెక్టులు, 10 ఏళ్లకు పైగా 165 ప్రాజెక్టులకు modi ప్రభుత్వం విముక్తి కల్పించింది. ఇందుకోసం 1984 కోట్లు కేటాయించింది. సౌభాగ్య, ఉజాల, ఉజ్వల మరియు ఇంద్రధనుష్ వంటి 17 పథకాలు సక్సెస్ఫుల్గా అమలవుతున్నాయి. ఇక ప్రధానమంత్రి గ్రామ్ సడక్ యోజన కింద 17,601 కిలోమీటర్ల రహదారి నిర్మాణ పనులు ఇప్పటికే పూర్తయ్యాయి. కాశ్మీర్లో రైల్వే లైన్ల విస్తరణకు ఉధంపూర్ కత్రా సెక్షన్, బనిహాల్ క్వాజిగుండ్ సెక్షన్ మరియు క్వాజిగుండ్ బారాముల్లా సెక్షన్ ప్రారంభించారు. వైద్య విద్యలోనూ కాశ్మీర్ విద్యార్థులు రాణించేలా కొత్తగా 2 ఎయిమ్స్, 7 మెడికల్ కాలేజీలు, 2 క్యాన్సర్ ఇన్స్టిట్యూట్లు, 15 నర్సింగ్ కాలేజీలు ప్రారంభించింది కేంద్ర ప్రభుత్వం. శ్రీనగర్ లడఖ్ జాతీయ రహదారి ప్రాజెక్టులో భాగంగా సోన్మార్గ్లోని జెడ్మోర్ టన్నెల్ను ఇటీవలే ప్రధాని నరేంద్ర modi ప్రారంభించారు. సెంట్రల్ కాశ్మీర్లోని గాంధర్బల్ జిల్లాలో నిర్మించిన ఈ సొరంగ మార్గాన్ని 2,400 కోట్ల రూపాయలతో దాదాపు 10 ఏళ్ల పాటు నిర్మించారు. సముద్ర మట్టానికి 8,650 అడుగుల ఎత్తులో 6.4 కిలోమీటర్ల మేర సొరంగం నిర్మించారు. ఈ సొరంగ మార్గం 7.5 మీటర్ల వెడల్పుతో ఉంటుంది. ఈ సొరంగం ద్వారా అన్ని వాతావరణ పరిస్థితుల్లోనూ శ్రీనగర్ సోనమార్గుకు కనెక్టివిటీ పెరుగుతుంది. ఇంతకుముందు ఈ రహదారి గుండా గంటకు 30 కిలోమీటర్ల వేగంతో మాత్రమే ప్రయాణం చేయాల్సి వచ్చింది. తాజా టన్నెల్తో వేగ పరిమితి గంటకు 70 కిలోమీటర్ల వరకు పెరగనుంది. ఈ టన్నెల్ గుండా గంటకు 1000 వాహనాలు రాకపోకలు సాగించవచ్చు. ఏడాది పొడవునా ఈ టన్నెల్ ద్వారా కనెక్టివిటీ ఉంటుంది. శీతాకాలంలో తీవ్ర హిమపాతం ఉన్నప్పటికీ రవాణాకు ఆటంకం లేకుండా టన్నెల్ ద్వారా ప్రయాణం సాగించవచ్చు. పెట్టుబడుల్లోనే కాదు, విద్య, వైద్య రంగంలోనూ కాశ్మీర్ దినదినాభివృద్ధి చెందుతుంది. Jammu కాశ్మీర్లో ఐఐటి, ఐఐఎం వాటి కేంద్ర సంస్థల స్థాపనతో సాంకేతిక విద్యలను ఇతర రాష్ట్రాలకు ధీటుగా పోటీ పెరుగుతోంది. జల్ జీవన్ మిషన్ కింద ప్రతి ఇంటికి సురక్షితమైన తాగునీరు అందించేందుకు పనులు సాగుతున్నాయి. ఉగ్రవాదం కట్టడికి యువతకు ఉపాధి మార్గాలను పెంపొందిస్తుంది. బలవంతంగా యువతను ఉగ్రవాదం వైపు మళ్లించేందుకు ప్రయత్నించే వారిని ఎప్పటికప్పుడు పసిగడుతూనే ఉన్నారు. ఇందుకోసం రాత్రిపూట పెట్రోలింగ్, తనిఖీలు కొనసాగుతున్నాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.